హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడైతే మార్నింగ్ లేచేటప్పటికే మంచిగా అయితే ఎండ మట్టుకి చాలా బాగా వచ్చింది అన్నమాట అండి. ఆ ఎండను చూసి నాకే చిన్న వీడియో తీసుకోవాలనేసి అనిపించింది అన్నమాట. అందుకని పొద్దుటే ఈ సూర్య భగవాన్ అయితే ఇలాగ వీడియో అయితే తీస్తున్నాను అనమాట అండి. కిచెన్లోకి బయట బాల్కనీలోకి అయితే మంచిగా చాలా బాగా ఎండ అయితే మట్టుకి బాగా వస్తుంది అన్నమాట అండి. పిల్లలకైతే స్కూల్ హాలిడేస్ ఇచ్చేసారు కదా, మార్నింగ్ అయితే ఇంక బాక్సులు హడావిడి అది ఏమీ లేదు. అయితే ఈరోజైతే ఆవకాయ పచ్చడి పెడదామనేసి పొద్దుటే అయితే లేచాను అనమాట అండి. మ్యాంగోస్ అది తీసుకోవాలి కదా, కాయలు అది అనేసి మార్కెట్కి అది వెళ్దాం కదా అనేసి మార్నింగ్ అయితే లేచాను అనమాట అండి. ఇక్కడ చూసారా, లోపలంతా చీకటిగానే ఉంది, బయట ఎంత ఎండగా ఉందో అన్నమాట అండి. ఇక్కడ కిచెన్లోకి అయితే బాగా ఎండ వస్తుంది అన్నమాట. ఇక్కడ నేను వంటగదిలో ఏది వంట చేసినప్పుడు అది అయితే మట్టుకి ఎండ అయితే మనకి చాలా బాగా వస్తుంది అన్నమాట. మీద పడుతుంది అన్నమాట, ముఖానికి అయితే బాగా కొడుతుంది ఎండ అదిని, చాలా బాగుంటుంది. పిల్లల్ని కూడా లేచి కాసేపు నుంచోండి అంటాను కానీ పిల్లలు అయితే లేవరన్నమాట అండి. ఈ మార్నింగ్ ఎండ చాలా మంచిది అనేసి అంటారు కదా, వంట చేసేటప్పుడు అంతా కూడా పొద్దుట అయితే మట్టుకి బాగా పడుతుంది అన్నమాట. 7:30 8 వరకు అయితే ఎండ అయితే బాగా ఉంటుందండి. పిల్లలు అయితే పడుకున్నారన్నమాట. పిల్లలు ఇంకా లేవలేదు. నేను మా వారు లేచి అయితే టీ తాగేసి అయితే మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట అండి. ఇది మేము వచ్చింది అయితే రంభా వరుస దగ్గరికి మాట అండి. వచ్చి అప్పుడే 4-5 చోట్ల అయితే మట్టుకి అక్కడ మ్యాంగోస్ అన్నీ చూసాం అన్నమాట అండి. చూసి ఒక చోట ఇవి కొత్తపల్లి కొబ్బరి అనేసి చెప్పారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నిజంగా మాకు ఇది క్వాలిటీ అయితే తెలియదు అన్నమాట. నాకు తెలియదు, మా వారికి తెలియదు. రసాలు ఒకటి తెలుసు కానీ మిగతా అయితే ఏమీ తెలియదు అన్నమాట. నేనే అక్కడ క్లీన్ చేసుకోవడానికి అనేసి మళ్ళీ ఇంటికి వచ్చి క్లీన్ చేసి పట్టుకెళ్ళడానికప్పటికి టైం చాలా అయిపోతుంది, కొంచెం దూరం కదా అనేసి అక్కడికైతే తీసుకెళ్ళిపోయాను అనమాట. వాటర్ని గిన్నె తీసుకెళ్ళిపోయాను అనమాట. తీసుకెళ్ళిపోయి అక్కడే కడిగేసి క్లీన్ చేసి అయితే మట్టుకి ఆవిడకి ఇచ్చేస్తే కొట్టేశారన్నమాట. ఇదివరకు అయితే మేము కంబాల చెరువు దగ్గర తీసుకునేవాళ్ళు. కంబాల చెరువు దగ్గర కన్నా ఇక్కడ ఇంకా బాగున్నాయి అనేసి అనిపించింది అన్నమాట నాకు రంభా వరస్ దగ్గర అండి. లాస్ట్ టైం చూసాను అనమాట ఇక్కడ పెడతారా అనేసి. ఈసారి అయితే మట్టుకి ఇక్కడికే వచ్చి తీసుకున్నాం అన్నమాట అండి. మరీ ఎక్కువ ఏం కాదు, ఎక్కువ ఏం తీసుకోలేదు అన్నమాట అండి. మా వారికి నాకే, మా పిల్లలు అయితే తినరు, మా ఇద్దరికే కదా అని మేము మరీ అంత ఎక్కువ అయితే తీసుకోలేదు అన్నమాట అండి. తర్వాత అయితే కట్ చేయించుకుని ఇంటికైతే తెచ్చేసుకున్నాం అన్నమాట. తెచ్చుకుని మా వారికి మా పెద్దబాబుకి అయితే మట్టుకి ఇవి క్లీన్ చేయమని అప్పచెప్పాను అనమాట అండి. ఆ లోపలది లేయర్ అది తీయాలి కదా, అందులో జీడి అది తీసి లోపల పొర అది తీయాలి కదా, వాటి కోసం అయితే వాళ్ళిద్దరికైతే మట్టుకు ఇచ్చాను అనమాట.
వాళ్ళిద్దరూ అవి క్లీన్ చేస్తుంటే నేనైతే జ్యూస్ చేసి తీసుకొస్తాను, మీరు ఈలోపు క్లీన్ చేయండి అనేసి చెప్పాను అనమాట. మేము బయట నుంచి వచ్చేటప్పటికి పిల్లలు అయితే లేచారన్నమాట అండి. ఇవైతే నైట్ ముందు రోజు నైట్ అయితే నానబెట్టాను అనమాట. ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకున్నాను. ఇంకోండి ఇవన్నీ జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, చియా సీడ్స్ ఇవన్నీ అయితే నానబెట్టాను అనమాట. పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ, వెండి ఖర్జూరం ఇవన్నీ నానబెట్టాను అనమాట. ఇవన్నీ అయితే మట్టుకి నేను ఇప్పుడు మిల్క్ షేక్ లాగా చేద్దామనేసి పపాయ వేసి మిల్క్ షేక్ లాగా చేద్దామనేసి ఇవన్నీ అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను చియా సీడ్స్ కొంచెం ఎక్కువగా నానబెట్టేసాను. అన్నీ ఎక్కువ ఎందుకులే అని కొద్దిగా అయితే మట్టుకి వదిలేసాను అనమాట అండి. మా చిన్నబాబు తాగుతాడు కానీ మా పెద్దబాబు ఇలాంటివి ఏమి టేస్ట్లు చేయడానికి ఇష్టపడ్డమాట అంతగా. వద్దొద్దు అంటాడు తప్ప బాగుంటుంది తాగరా అన్నా సరే ఎందుకు అలా డౌట్ పడతా ఉంటాడు అన్నమాట అండి. ఇది డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేకే అని చెప్పినా సరే ఆడికైతే పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. తర్వాత పప్పాయ వేసి మిల్క్ కూడా వేసి కొంచెం పాలు అయితే కొంచెం ఫ్రిడ్జ్లో తీసినవే కదా, చల్లగా కొద్దిగా చల్లగా అయితే మట్టుకి ఉన్నాయన్నమాట అండి. మా నలుగురికి అయితే ఇలాగ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే పప్పాయ వేసి చేశాను అనమాట అండి. వాళ్ళిద్దరూ ఇంకా అక్కడ క్లీన్ చేస్తున్నారు కదా అవి. మేము మార్కెట్ నుంచి వచ్చేటప్పటికే 9 దాటేసింది అనమాట. టైం అయితే చాలా ఎక్కువగానే అయిపోయింది అనమాట. అక్కడ అవన్నీ చూసుకుని మార్కెట్ కూడా పెద్దది మాట అండి. రంభా ఓరస్ దగ్గర అక్కడ చాలా హోల్సేల్ ఎక్కువ ఉంటుంది అన్నమాట అండి. రిటైల్లో కన్నా హోల్సేల్ అయితే బాగా ఇస్తారన్నమాట. చుట్టుపక్కల వాళ్ళు అమ్ముకోవడానికి పట్టుకెళ్ళిన వాళ్ళు కాయగూరలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట అండి. చాలామంది అక్కడ ఇంటి దగ్గర అది బళ్ళు పెట్టుకుని అమ్ముకుంటారు కదా, వాళ్ళు అయితే ఎక్కువ తీసుకెళ్తుంటారు అన్నమాట. ఇదిగోండి తెచ్చి ఇచ్చాను. మా వారు మా పెద్దబాబు అయితే, మా వారు మా చిన్నబాబు అయితే తాగారు కానీ మా పెద్దబాబు అయితే తాగలేదు అన్నమాట అండి. ఇవన్నీ అయితే మార్నింగ్ లేవగానే పైన అయితే ఎండలో అయితే పెట్టాను అనమాట అండి. ఆవు పిండి ఇవన్నీ కూడా, ఇవన్నీ నేను రెడీమేడే తీసుకున్నాను అనమాట. నేనేం పట్టించినవి ఏం కాదు, కారం అది ఆడించలేదు. ఆవు పిండి కూడా బయటే తీసేసుకున్నాను అనమాట అండి. తర్వాత ఇంకా లేట్ అయిపోతుందని మా వారిని అయితే షాప్కి అయితే పంపిస్తాను అనమాట. ఆయన అయితే షాప్కి వెళ్ళిపోయారు. షాప్ దగ్గర కొంచెం సర్దిది ఉంటుంది అన్నమాట అండి. అందుకోసమని నేను ఇద్దరం కలిసే వెళ్ళిపోతాం. ఇంక ఈరోజు నాకు ఈ పని అది ఉంది కదా, కొంచెం టైం పడుతుంది అనేసి మా పెద్ద బాబుని అయితే పంపించాను అనమాట అండి. వాళ్ళకి తెలియాలి కదా పిల్లలకు కూడా కష్టం ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఇక్కడైతే నేను 5 లోటాల ముక్కలకైతే మటుకి ఒక లోటా ఆవు పిండి, ఒక లోటా కారం లోటా కన్నా కొంచెం తక్కువగా ఉప్పు తీసుకుంటున్నాను అనమాట అండి. 5 లోటాల ముక్కలకి మాట అండి. చాలామంది 4 లోటాలకి ఈ క్వాంటిటీ తీసుకుంటారంట. నేను మరీ అంత గ్రేవీ నాకు వద్దు, అంత కారం ఎక్కువ తినం కదా మేము అనేసి 4 లోటాలకే తీసుకుంటాను, 5 లోటాలకి తీసుకుంటాను అనమాట అండి. 5 లోటాల ముక్కలైతే ఒక లోటా ఆవు పిండి, ఒక లోటా కారం, కొంచెం తక్కువగా ఉప్పు తీసుకుంటాను అనమాట. ఇక్కడైతే మెంతులు ఎక్కువగానే వేసాను అనమాట. నాకు ఇందులో మెంతులు అంటే ఇష్టం అన్నమాట ఆవకాయలోనే. ఒకప్పుడు ఆవకాయ అంటే పెద్ద ప్రాసెసింగ్ చేసేసి బాబా ఆవకాయ పచ్చడి పెట్టాలా పెట్టాలా అనేసి. నేనైతే చాలా సింపుల్గా కలిపేసుకుంటాను ఆవకాయ అన్నట్టు అనిపిస్తుంది అన్నమాట నాకైతేనే. ఉత్తిగా కూడా తొక్కుడు పచ్చడి మామిడికాయ ఒక్కొక్క కాయ ఉన్న సింగిల్గా అలాగా కలుపుతూ ఉంటాను అన్నమాట నేనైతే ఎప్పటికప్పుడు పచ్చళ్ళు అయినా కావాలి అనుకుంటే. నిమ్మకాయలు బాగా దొరికినప్పుడు నిమ్మకాయలు, ఇప్పుడైతే నిమ్మకాయలు అయితే చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయి కదా. ఇంకోండి ఇక్కడ మా చిన్నబాబు ఇంటి దగ్గర ఉన్నాడు కదా, నేను చేస్తాను నేను చేస్తాను అంటున్నాడు. మామూలుగా అయితే మన పెద్దోళ్ళు అయితే ఎవరిని చేయి పెట్టనిచ్చేవారు కదా ఆవకాయలోనే. అందరూ చేతులు పెడితే పాడైపోద్ది ఆవకాయ తొందరగానే అనేసి పెట్టనిచ్చేవారు కాదన్నమాట. ఇక్కడైతే ఇంక వీడు సరదా పడుతున్నాడు కదా సర్లే అని ఫస్ట్ అయితే నేను ఆయిల్ తీసుకుని ఆయిల్లో అలాగా ఆయిల్కి అంతా ఫస్ట్ ముక్కకి ఆయిల్ అంతా బాగా పట్టించేసాక అప్పుడు ఈ మసాలా అంతా పట్టిస్తాను అనమాట నేను ముక్కలకి. ముక్క మెత్తబడిపోకుండా ఉంటుంది అన్నమాట ఇలాగ ఆయిల్ పట్టించడం వల్ల అండి. ముందు వాడు సరదా పడుతున్నాడు అనేసి ఇంకా నేను మా చిన్నబాబు అయితే తీసివ్వమ్మ అయితేనే వెయ్యి అయితే నాకు ఇందులో ఆయిల్లో అనేసి చెప్పాను అనమాట. చాలా సరదా పడితే అయితే చేసాడనమాట అండి. నేను తీసుకున్న దానికి మొత్తం పర్ఫెక్ట్గా అయితే అలాగా సరిపోయింది అన్నమాట అండి ఆ క్వాంటిటీకి అలాగా. ఇది పట్టేంత పెద్ద గిన్నె అయితే నా దగ్గర లేదన్నమాట అండి ఈ పచ్చడి అంతా మొత్తం ఒకసారే కలపడానికి. అందుకని నేను ఇలా సపరేట్గా ఫస్ట్ ఒకసారి అదంతా పట్టించాక ఆవుపిండి అదిని సపరేట్గా కొద్ది కొద్దిగా విడివిడిగా తీసాను అనమాట అండి. తీసి అప్పుడు మిగతా ఆయిల్ అంతా అయితే మట్టుకి వేసేసుకున్నాను అనమాట అండి. రెండు వాటిలో వేసి ఆయిల్ అయితే మట్టుకి బాగా కలిపేసుకున్నాను అనమాట. ఈ ఆయిల్ అయితే సరిపోదు, తర్వాత అయితే ఇంకొక 2 డేస్ తర్వాత మళ్ళీ తీసి కలుపుతాం కదా, అప్పుడైతే వేద్దామనేసి మొత్తం అంతా ఇంకోండి ఇలా కలిపేసి, పెద్ద డబ్బాలు కూడా లేవు మాట, ఇలాగా చిన్న డబ్బాల్లోకి 2 డబ్బాల్లోకి అయితే స్టోర్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను అనమాట అండి. తర్వాత 2 డేస్ పోయాక అప్పుడు మళ్ళీ ఆయిల్ వేద్దాంలే అనేసి. ఇదంతా పచ్చడి కలపడం కాదు కానండి, ఈ పని అంతా చేయడం సరిపోద్ది అన్నమాట. కింద అంతా కూడా అయిపోయింది అన్నమాట. ఏదైనా పేపర్ వేసుకుంటే బాగుండేమో, నేను ఏం వేసుకోకుండా అలాగా కలిపేసాను అనమాట అండి. ఆవకాయ పచ్చడి పెట్టడం ఒక పని అయితే, తర్వాత ఇది కలుపుకుని తినడం చాలా ఇష్టంగా ఉంటుంది కదా. నాకైతే ఇది చాలా ఇష్టం అన్నమాట. నాకు కొత్త ఆవకాయ పచ్చడి అది తినడం, అది ఆవకాయ అంటే చాలా ఇష్టం అన్నమాట. మా చిన్నప్పుడు అయితే మా నాన్నమ్మ అందరికీ కలిపి ఇలాగా ముద్దలు పెట్టేవారు. ఇప్పుడు పిల్లలకైతే అవేమీ తెలియదు. మా పిల్లలు తింటావా అంటే వద్దు అనేసి అన్నాడు అనమాట మా చిన్నబాబు అక్కడ.
చాలా బాగుందండి ఆవకాయ, బాగా వచ్చింది. ఇంకొక 2 రోజులు ఇంకా బాగా మగ్గితే ఇంకా బాగుంటుంది అనేసి అనుకున్నాను అనమాట. మా చిన్నోడైతే ఇప్పుడు దాకా నాకు హెల్ప్ చేశాడు కదా, ఇప్పుడు నేను వాడికైతే హెల్ప్ చేయాలన్నమాట అండి. ఇది మొన్న సామాన్లు షిఫ్ట్ చేసేటప్పుడు అయితే టెంట్ హౌస్ దొరికింది మాట, పైన సామాన్లో ఉంది. పాడేద్దాం ఎందుకు పెద్దోళ్ళు అయిపోయారు కదా అనేసి మా వారు అంటే మట్టుకు మా చిన్నోడు తీసి దాచేసుకున్నాడు మాట. ఆహా లేదు నేను ఆడుకుంటాను అనేసి. ఇది అలా ఎప్పుడో పైన ఎలకలు కొట్టేసే మాట అలా పెట్టేయడం వల్ల పాత ఇంటి దగ్గర ఎలకలు ఉండేవి, బాక్స్లోనే పెట్టి పెట్టాము. అయినా సరే ఒక పక్క అంతా కూడా ఎలకలు కొట్టేసేయమాట. చూపిస్తున్నాడు మాట, ఇంకో అమ్మ ఇదంతా ఎలకలు కొట్టేసాయి అనేసి. ఇంతే అండి వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.